Welcome to Vaartha. నేను దేవా. నేడు తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని కనుక అంటే వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే MethukuAnand ఆధ్వర్యంలో దాదాపు వికారాబాద్ రైతులు వంద మంది అయితే కలిశారు. అసలు ఎందుకు కలిశారు, వారికి వచ్చిన సమస్య ఏంటి అనేది మాత్రం మనతో పాటు ఉన్నారు వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే MethukuAnand గారు. చెప్పండి సార్, ఈరోజు కేటీఆర్ని కలవటానికి గల ముఖ్య కారణం ఏంటి?
అయితే రీజనల్ రింగ్ రోడ్డు ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏదైతే ప్రపోజల్ పెట్టినరో, ఈ సౌత్కు సంబంధించినటువంటి దక్షిణ పార్ట్కి సంబంధించినటువంటి దాంట్లో ఎక్కడైతే అలైన్మెంటు పాతది ఉండెనో దాన్ని రెండుసార్లు మార్చి ఒకసారి ఐదు కిలోమీటర్లు, ఇంకోసారి రెండు కిలోమీటర్లు, మొత్తము దాదాపు ఏడు కిలోమీటర్లు మా వికారాబాద్ వైపు జరిపినరు. ఎందుకంటే బడా నాయకుల భూములు పోతున్నాయని, లేకపోతే వాళ్ళకి ఇంకొక రకంగా ఏ విధంగా అయితే లబ్ధి చేకూరుతుంది అనేది దృష్టిలో పెట్టుకొని ఎకరము, అద్దెకరము, ఎకరంన్నర ఇటువంటి భూములు ఉన్నటువంటి వాళ్ళందరి కూడా చాలామంది పోతుంటే వాళ్ళు కాంగ్రెస్ పెద్దలను కూడా కలిసిండ్రంట. అక్కడి నుంచి ఏ విధమైనటువంటి స్పందన రాకపోయే వరకు నాకు చెప్పిండ్రు. నేను కేటీఆర్ అన్నతోటి మాట్లాడితే తీసుకురమ్మని చెప్పి చెప్తే వాళ్ళందరూ కూడా ఈరోజు వచ్చి వాళ్ళ బాధ ఏముంది అనేటటువంటిది కేటీఆర్ గారికి చెప్పడం జరిగింది.
అంటే కేటీఆర్ గారు ఏమైనా స్పందించారంటే భరోసా కానీ హామీ కానీ ఏమైనా ఇచ్చారా ఈ సమస్యకు సంబంధించి?
ఆయన చెప్పింది ఒకటే, దాని యాక్ట్ ఏదైతే ఉందో ల్యాండ్ తీసుకోవాల్సినటువంటి యాక్ట్కు కొంచెం ఇటు అటు ఏమి ఇబ్బంది జరిగినా కానీ మేము ప్రజల పక్షాన ఉంటాము, కోర్టుకు వెళ్తాము, మా కోర్టుల మీద నమ్మకం ఉంది అనేటటువంటిది చెప్పడం జరిగింది. ఈరోజు మేము తీసుకొచ్చింది, నేను వికారాబాదు జిల్లా అధ్యక్షునిగా, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా మా వికారాబాదు నియోజకవర్గం నుంచి మోమిన్పేట నుంచి టేకులపల్లి గ్రామము, అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి దేవరంపల్లి గ్రామం నుంచి తీసుకొచ్చినాం. వికారాబాదు మండలానికి సంబంధించి పులుసు మామిడి, పాతూరు, పీరంపల్లి ఈ గ్రామాల నుంచి దాదాపు వంద మంది రైతులు వచ్చిండ్రు. వాళ్ళు నిజంగా చూస్తుంటే పాపం అనిపిస్తూ ఉంది. ఎందుకు జరపాల్సి వచ్చింది అంటే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే వేరే నాయకులు కావచ్చు, బడా బడా లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భూములు పోకూడదు అనేటటువంటి ఒక ఉద్దేశంతో దాన్ని వంకర టింకర్లుగా తిప్పి మొత్తం మీద పేద ప్రజలను ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమము రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. నిజంగా ఇప్పుడు దాన్ని ఎందుకు మార్చిండ్రు అంటే ఒక్కరైనా కానీ ఒక్క కాంగ్రెస్ నాయకుడు కావచ్చు, ముఖ్యమంత్రి గారి నుంచి మొదలుకొంటే కింది లీడర్ వరకు ఇగో ఈ కారణాల చేత మేము దాని అలైన్మెంటు మార్చాల్సి వచ్చింది అని చెప్పే పరిస్థితుల్లో లేరు. రెండుసార్లు మార్చిండ్రు, కానీ అకారణంగా మార్చి పేదల పొట్టగొట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు అధికారంలోకి ఇరవై రెండు నెలలు దాటింది. ఎలా ఉంది వికారాబాద్ అభివృద్ధి కానీ, అంటే వికారాబాద్లో జరిగిన ఆ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇటు ఎట్లా చూస్తారు?
సంక్షోభ సంక్షోభం లోపల మునిగి తేలుతుంది. అది సంక్షేమం అనేటటువంటి మాట పక్కకు పోయింది, సంక్షోభం లోపల మునిగి తేలుతుంది. వికారాబాద్లో బీఆర్ఎస్ పార్టీలో తీసుకొచ్చినటువంటి పథకాలే ఇప్పటికి కూడా అమలు కాలే ఇంకా. ఎందుకంటే నేను ఇప్పుడు బ్రిడ్జ్ తీసుకొచ్చిన మా వికారాబాద్కి, ఎందుకంటే వికారాబాద్ ఎంట్రీ అవుతూనే ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఉంటుంది, ఆర్ఓబి. ఆ ఆర్ఓబికి దాదాపు వంద కోట్లు నేను కేసీఆర్ గారి దగ్గర, ktr గారి దగ్గర అడిగి తీసుకొని రావడం జరిగింది. దాన్ని ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతున్నది, అవి ఇంకా పిల్లర్లు కూడా కంప్లీట్ కాలేవు. మచ్చుకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇట్లా పథకాలు అయితే నిజంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారు కొత్త పథకాలు పెట్టడు, కేసీఆర్ గారు పెట్టినటువంటి పథకాలను కొనసాగించడు. ఎందుకంటే ఆయనకు అనుభవం లేదు. వాళ్ళ దృష్టి అంతా ప్రే పేద ప్రజలకు న్యాయం చేద్దాము, సంక్షేమ పథకాలు కరెక్ట్గా ఇద్దామనేటటువంటిది లేదు. వాళ్ళ దృష్టి ఎంతసేపు వచ్చేసేసి ఏ విధంగా కమిషన్ తీసుకుందాం అనేటటువంటిదే రేవంత్ రెడ్డి గారి దృష్టి అంతా ఉన్నది.
రైట్, చూశారు కదా, వికారాబాద్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అభివృద్ధి అభివృద్ధి శూన్యమని అయితే మాత్రం వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే MethukuAnand చెప్పుకొచ్చారు. కానీ మనం కార్తీక్తో దేవా వార్త, హైదరాబాద్.